హలో అందరికీ, welcome back to our YouTube channel luckyAadhya22. ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఎర్లీ మార్నింగే లేచి స్నానం చేశాను. పీరియడ్స్ వచ్చాయన్నమాట. అయినా సరే నా ముఖం అంత వెలిగిపోతుంది, అంత హ్యాపీగా ఎందుకున్నాను అనుకుంటున్నారా? దానికి కారణం డ్రెస్ అండి. ఇంట్లో ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఏదన్నా ఒక రోజు ఇలా రెడీ అయితే ఎంత మనశ్శాంతి, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి. నేను అదే ఫీల్ తోటి ఉన్నాను అనమాట. ముందు రోజు నైటే చపాతీస్ చేశాను, టమాటా పచ్చడి అయితే చేశాను అనమాట. సో ఇంకా ఉన్నాయని చెప్పేసి ఓన్లీ రైసే కుక్ చేశాను. అందుకే కొంచెం లేట్గా కూడా లేచాను. ఇంకా లేచేసరికి మా ఇద్దరు బుడ్డోలు కూడా లేచారు. బయట ఎండకి మంచిగా చిల్ అవుతూ ఉన్నారన్నమాట. మా చిన్నోడికి మాత్రం ఇంట్లో అస్సలు కాలు నిలవట్లేదండి. ఏమైనా బయటికే పోతున్నాడు. వాడిని పట్టుకురావడానికి నాకు యాస్ట్ వస్తుంది. ఇంకా మా పాపగానే మా హస్బెండ్ స్నానం చేపిస్తా అని చెప్పేసి అన్నాడు. సో తను వచ్చేలోపు పాలు వేడి చేసి పెట్టానన్నమాట. పాలు చపాతీ తింటా అని చెప్పేసి చెప్పింది. ఇంకా నైట్ టమాటా పచ్చడి అయితే ఉంది కదా, ఇంకా అదే లంచ్ బాక్స్కి అయితే పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ మంచిగా తిన్నదనుకో రైస్ కొంచెం పెడతాను. ఇంకా మార్నింగ్ మంచిగా తినలేదు అంటే కొంచెం రైస్ ఎక్కువ పెడతాను, ఎందుకంటే అందరి పిల్లలతోటి ఎక్కువ తినేస్తుంది కదా అని చెప్పేసి. అండ్ కర్రీ విషయానికి వచ్చేసరికి కొంచెం తిక్కుగానే కలుపుతా అండి. ఎందుకంటే వాళ్ళు తినే టైంకి అదంతా చప్పబడుతుంది కదా, అంటే కలిపి పెట్టుకొని పోతే ఎట్లయినా చప్పగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా మా పాప కూడా స్నానం చేసి వచ్చేసింది. పాలు చపాతీ అయితే ఇచ్చేసాను తినమని చెప్పేసి. అక్కడ ఆర్గ్యూ చేస్తుందనమాట, టీవీ పెట్టు అని చెప్పేసి. నేను టీవీ రావట్లేదు మమ్మీ, తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా టైం అవుతుందని చెప్పేసి చెప్పాను అనమాట. రీసెంట్గానే వాళ్ళ టీచర్ అన్నదంట అండి, అన్నం కొంచెం పెట్టమని చెప్పు మీ మమ్మీని అని చెప్పేసి. అంటే మా ఆద్య ఏదైనా టీచరు అంటే డైరెక్ట్ మాతో డిస్కస్ చేయదు, మా పాపకు చెప్పి పంపిస్తుంది. లేదా మా పాపనే టీచర్ విన్నది అర్థం చేసుకుని నాకు వచ్చి చెప్తుంది అని అది అర్థం కాదు. ఒకరోజు వెళ్ళి స్కూల్కి వెళ్ళి అడగాలి అనుకుంటున్నాను, అంటే రైస్ తక్కువ పెట్టమని చెప్పు అదే అని చెప్పేసి నేను అడుగుతాను అనమాట. రాగానే స్కూల్ నుంచి రాగానే కంపల్సరీ అడుగుతాను, ఈరోజు ఏం చేసావు, అన్నం తిన్నావా, టీచర్ తినిపించిందా, నువ్వు తిన్నావా, గేమ్స్ ఆడిపించిర్రా ఏంటి అని చెప్పేసి. ఇంకా మా పాపనైతే రెడీ చేస్తున్నాను. రెడీ అవ్వడంలో మాత్రం నా తాత అనుకోండి, ఎందుకు అంటే అన్నీ కావాలంటది, చాలా సోకులు ఎక్కువనే నా బిడ్డకి. ఎంతైనా మనలాగా ఉండాలి కదండి. అక్కడ ఫన్నీ థింగ్ ఏం జరుగుతుంది అంటే, బొట్టు పెడతాను, అది బ్లాక్ కలర్ తోటి పెడతాను, దిష్టి తాకకుండా ఐలైనర్ తోటి పెడతాను అనమాట. అది వచ్చేసి నాకు ఏబీసీల లాగా పెట్టు మమ్మీ అది అని చెప్పేసి రోజు అంటూ ఉంటుంది అనమాట. ఈరోజు ఏంటో నేను పెట్టుకున్నలాగా పెట్టుకోవాలంట. అంటే పీరియడ్స్ ఉన్నప్పుడు కుంకుమ పెట్టానండి నేను, బ్లాక్ బొట్టే యూస్ చేస్తాను. సో నేనే చిన్నగా ఏదో పెట్టుకున్నాను, సేమ్ నీలా పెట్టు మమ్మీ అని చెప్పేసి చెప్తుందనమాట. అండ్ రీసెంట్గానే తనకి బెస్ట్ డిసిప్లిన్ బ్యాచ్ అయితే ఇచ్చారు.
ఈ చేసేటి అన్ని బ్యాడ్ లెక్కలే. అదేడు బాయ్ బాయ్.
ఇంకా మా పాప, మా హస్బెండ్ వెళ్ళిపోయాక ఇల్లు కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడి అక్కడ పెట్టేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. మా చిన్నోడు వచ్చేసి ఆడుతున్నాడు, వాడికి కూడా స్లీప్ టైం అయిందనమాట. ఇప్పుడు పడుకుంటాడు మార్నింగ్. మా వాళ్ళ అక్క వెళ్ళాక 9:30 to 10 ఆ మధ్యలో పడుకుంటాడు అనమాట. నేను ఈ మధ్య ఏం చేస్తున్నామంటే కొంచెం టైం దొరికినప్పుడల్లా కొంచెం ప్లాన్ ఏంటంటే ఇల్లు కొంచెం చేంజెస్ చేద్దాం అనే ప్లాన్లో ఉన్నామన్నమాట. సో ఆ ప్లాన్ తోటి ఏం చేస్తున్నా అంటే ఖాళీగా ఉన్న టైంలల్లో ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే సదురుతున్నాను అనమాట. యాక్చువల్లీ మా అజ్జిగాడి బట్టలు చాలా ఉన్నాయండి, ఫ్రాక్స్ అండ్ నావి కూడా. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా బట్టలు ఉన్నాయి, ఇప్పుడు అవి ఎలాగో వేసుకోను అని చెప్పేసి ప్యాక్ చేసి పెట్టాను అనమాట. మా గల్లీకి 1 వీక్ ఒకసారి అనాథాశ్రమం వాళ్ళు తీసుకెళ్ళే వాళ్ళు వస్తారనమాట. సో లక్కీగా ఆ రోజు వచ్చారనమాట. ఆ రోజు వచ్చిన వాళ్ళకి ఇచ్చేసానండి నా బట్టలు, మా ఆద్య బట్టలు ఇంకా ఉన్నాయి, తీయాలి, టైం దొరకట్లేదు. ఇంకా అవి కూడా తీసి అవి కూడా ఇచ్చేసేయాలి. నాకేంటో బట్టలు పాడే బుద్ధి కాదండి, అంటే మంచిగా ఉన్నాయి, చినగలేదు. కాకపోతే ఏంటి అంటే అవి పట్టట్లేదు. అండ్ మా ఆద్య కూడా పెద్దగా అయిపోయింది కదా, సో అవి ఎవరికైనా ఇచ్చేసి వాళ్ళన్నా వేసుకుంటారు కదా, అనాథ పిల్లలన్నా వేసుకుంటారు కదా అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. అమ్మయ్య అనిపించింది, ఏదో ఒక చిన్న మంచి పని అయితే చేశాను.
హలో అందరికీ. యాక్చువల్లీ ఒక దాని గురించి అయితే మాట్లాడాలనుకున్నాను. దేని గురించి అంటే ఒక కామెంట్ వచ్చిందండి నాకు. ఆ కామెంట్ చూసినప్పుడు మస్తు బాధ అనిపించింది. ఎందుకు అంటే ఆ కామెంట్ ఏం మెసేజ్ చేశారు అంటే, లాంగ్ వీడియోకి ఒకటి వచ్చింది, షార్ట్ వీడియోకి ఒక కామెంట్ అయితే వచ్చింది. లాంగ్ వీడియోకు వచ్చేసి ఏమొచ్చిందంటే, నీకు అవసరం ఆ వీడియోస్, గమ్మున పిల్లల్ని చూసుకుంటా ఇంట్లో ఉండొచ్చు కదా, నీకు అవసరమా అన్నట్టుగా. యాక్చువల్లీ స్క్రీన్ షాట్ తీసుకోలేదండి, నేను స్క్రీన్ షాట్ తీసుకుంటే అయిపో. నాకు అది నచ్చక నేను డిలీట్ చేశాను. నాకు అనిపించింది, I mean నీలాగా నేను ఖాళీగా కూర్చోలేదు, ఏదో ఒకటి చేయాలి అంటూ ఏదో ఒక పని చేసుకుంటున్నా. నీలాగా ఖాళీగా కూర్చొని ఎవరిని బాధ పెడదామా, ఎవరిని ఏం హర్ట్ చేద్దామా అని చెప్పేసి వీడియోస్ చూస్తూ వాళ్ళకి బ్యాడ్ కామెంట్ పెడుతూ నేనేం లేను, నేనేం ఖాళీగా లేను. నా పిల్లల్ని చూసుకుంటూ, నా ఇల్లుని చూసుకుంటూ, యూట్యూబ్ని కూడా చిన్నగా నేను రన్ చేసుకుంటున్నాను. అంటే నాకున్న కెపాసిటీకి నేను రన్ చేసుకుంటున్నాను. అది సక్సెస్ అవుతుందా అవ్వదా అనేది తర్వాత మ్యాటరు. కాకపోతే ఏంది అంటే ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని చేసుకుంటూ బిజీగా ఉంటున్నాను. ఇంకో కామెంట్ ఏమొచ్చిందంటే, షార్ట్ వీడియోకి ఒక కామెంట్ వచ్చింది, ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు కదా చెత్తలాగా ఉంది అని చెప్పేసి అయితే పెట్టారు. దానికి నాకు చాలా బాధ అనిపించిందండి. యాక్చువల్లీ ఏంటి అంటే మాది ఒకటే రూమ్, ఒక కిచెన్, పెంట్ హౌస్ మాది. ఉండేది నలుగురం మనుషులు. సర్దాయి వాటర్ వస్తున్నాయి, హెడ్ బాత్ చేస్తే చాలండి సర్ది అవుతుంది.
ఉండేది నలుగురం మనుషులు, ఒకటే రూమ్, ఒకటే రూమ్లో అన్నీ ఫ్రిడ్జ్, కూలరు, సిస్టము, బట్టల ర్యాక్, టీవీ, బెడ్, ఇవన్నీ ఒకే రూమ్. ఉండేది నలుగురం మనుషులు. అండ్ నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు కాదు, చిన్న పిల్లలు ఉన్నారు. నేను క్లీన్ చేసుకుంటా, ఎక్కడి అక్కడే పెడతా. కాకపోతే ఏమవుతుంది అంటే పిల్లలు కాబట్టి మళ్ళీ తీస్తారు. మళ్ళీ మీకు ఎలా కనిపిస్తుంది అంటే ఏం చదువుకోవట్లేదు అని చెప్పేసి కనిపిస్తుంది. నేను సదురుతాను, కానీ మాది ఒకటే రూమ్ అయ్యేసరికి అన్నీ అక్కడే ఉండేసరికి మీకు ఎలా అనిపిస్తుంది అంటే క్లీన్గా లేదు ఇల్లు అన్నట్టు మీకు అనిపిస్తుంది. వాస్తవానికి ఏంటంటే ఒకటే రూమ్లో అన్నీ ఉండేసరికి మీకు ఎక్కడి అక్కడనే ఉన్నాయి, ఎక్కడి అక్కడే పడేసినట్టున్నాయి అని మీకు అనిపిస్తుంది. నేను క్లీన్ చేసుకుంటానండి, నేనేం పిల్లల్ని అక్కడ పడేసి ఇల్లుని అక్కడ పడేసి వీడియోసే చేసుకుంటూ కూర్చోను. నేను పని చేసుకుంటా, ఇన్ టైంలో అన్ని వర్క్స్ చేసుకొని బాబుని చూసుకుంటూ నేను ఫ్రీగా ఉన్న టైంలో టైం వేస్ట్ చేయకుండా వీడియోస్ చేసుకుంటున్నాను. అంతేగాని ఇల్లు క్లీన్ చేయకుండా పిల్లల్ని పట్టించుకోకుండా ఓ యూట్యూబ్ మీదనే నేను పరిగెత్తట్లేదండి. పిల్లలకి టైంకి, మా పాప టైంకి స్కూల్కి పంపిస్తా, మా వాడికి టైంకి ఫుడ్ పెడతా, అవన్నీ చూసుకుంటా, ఇల్లును చూసుకుంటా. నేనేం ఖాళీగా లేను. అండ్ నా ఇల్లేం చెత్తగా లేదు, చెత్త కుండీలాగా ఉంది అని చెప్పేసి మెసేజ్ చేశాడు. నాకు చాలా బాధ అనిపించింది ఆ మెసేజ్కి. నాకు అనిపిస్తుంది వేరే రూమ్ తీసుకొని షిఫ్ట్ అయ్యి మంచిగా ఉండాలి అని నాకు అనిపిస్తుంది. కానీ మేము మా ఫైనాన్షియల్గా చూసుకోవాలి. నాకు ఇంకోటి ఏంటంటే ఇల్లు మాకు అచ్చొచ్చిన ఇల్లు అనమాట. దానికి మేము ఇల్లు ఖాళీ చేయట్లేదు. మాకు సరిపోయినా సరిపోకపోయినా మేము అడ్జస్ట్ అవుతున్నాం. ఎందుకంటే మాకు ఒకటి ఉంటుంది నాకు సెంటిమెంట్, వేరే ఇంటికి షిఫ్ట్ అయితే మళ్ళీ ఆ ఇల్లు ఎలా ఉంటుందో, అచ్చొస్తుందో లేదు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా, ఓనర్స్ ఎలా ఉంటారో ఏంటో అని ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ అందుకే మా పాప స్కూల్ కూడా దగ్గరే, బై వాక్ వెళ్ళి నేను తీసుకొని రావచ్చు. అందుకే మేము రూమ్ కూడా ఖాళీ చేయట్లేదు. నలుగురం మనుషులు ఉన్నదాంతో హ్యాపీగా తృప్తిగా ఉన్నాము. నువ్వు ఆ ఒక్క మెసేజ్కి నా మనసుకి ఎంత బాధ అనిపించింది అంటే చాలా బాధ అనిపించింది. ఇల్లు క్లీన్గానే పెట్టుకుంటాం, కాకపోతే అన్నీ ఒకే రూమ్లో ఉండేసరికి మీకు ఎక్కడి అక్కడ పడేసినట్టు అనిపిస్తుంది. పిల్లలు కాబట్టి వాళ్ళు ఆడే వస్తువులు అవి ఇవన్నీ అక్కడనే ఉంటాయి. నేను ఒక షార్ట్ వీడియో పెడతాను వెరీ సూన్. మా చిన్నోడు చేసే అల్లరి పని నేను పెడతాను, వీడియో తీసుకున్నాను, దాన్ని ఎడిట్ చేయాలి. అది పెట్టినప్పుడు మీరే అనుకుంటారు నేను అన్నీ చదువుతా, ఓ చదువు ఒక దాంట్లో పెడతాను, మళ్ళీ మా చిన్నోడు మళ్ళీ తీసి ఆడతాడు. దానివల్ల ఇల్లు కొంచెం పిల్లలు ఆడడం వల్ల అలా ఉంటుంది తప్పించి నేను క్లీన్ చేసుకుంటాను, నాకు హైజీనిక్గానే ఉంటాను. నేను ఎక్కడి అక్కడ పడేసే బాపత్ అయితే నేనేం కాదని. చేసే ముందు ఆలోచించి కామెంట్ చేయండి ప్లీజ్.
ఎందుకంటే ఆ ఒక్క కామెంట్ నాకు చాలా హర్ట్ చేసింది. మేము కొన్ని చేంజెస్ చేస్తున్నాము, కానీ మాకు కొంచెం టైం దొరకట్లేదు. ఇల్లును కొంచెం కొన్ని కొన్ని తీసేసి ఉన్న దగ్గరనే మంచిగా ఒక ప్లేస్ క్రియేట్ చేసి మంచిగా పెట్టుకుందామని అయితే డిసైడ్ అయ్యాము. బట్ మాకు ఆ టైం దొరకట్లేదు. టైం ఉన్నప్పుడు ప్రాపర్గా ఒకటి తీసేసి ఇంకోటి ఇంకో దగ్గర అడ్జస్ట్ చేసి, మాకు ప్లాన్స్ ఉన్నాయి, ఉన్న రూమ్లోనే అడ్జస్ట్ చేసి మంచిగా ఉంచుకుందాము అనే ప్లాన్ అయితే ఉంది మాకు. అయితే నా వ్యూస్కి వచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదండి. నేనైతే చాలా హ్యాపీ. దాని గురించి తర్వాత మాట్లాడతాను. ఈ 2 కామెంట్స్ గురించి మాట్లాడాలని చెప్పేసి డిసైడ్ అయ్యి మాట్లాడాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ నాకు టైం దొరకట్లేదు. టైం అంటే కాదండి, మా చిన్నోడు పడుకున్నప్పుడే నేను తీసుకోవాలనుకుంటాను. బట్ వాడు ఎక్కువసేపు పడుకోడు, చాలాసేపు అస్సలు పడుకోడు మా వాడు. వాడు వాయిస్, టీవీ వాయిస్ ఇదంతా డిస్టర్బెన్స్కి నేను మాట్లాడలేను. అందుకే ఫ్రీ టైం దొరికినప్పుడు మాట్లాడదాము, కూర్చొని మాట్లాడి సెట్ చేసుకుందాం అని చెప్పేసా. ఈరోజు టైం దొరికింది, నేను మాట్లాడేశాను. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాకు మనసు ఉంది, నేను హర్ట్ అవుతాను. నాకు ఎందుకు దానికి నాకు రెస్పాండ్ అవ్వాలనిపించింది, హర్ట్ అవ్వడం కంటే నాకు రెస్పాండ్ అవ్వాలనిపించింది, ఎందుకు ఇలా ఉంది అని చెప్పాలనిపించింది, చెప్పేశాను. ఇంతేనండి ఈ వ్లాగ్. ప్లీజ్ నచ్చితే మాత్రం pleasesubscribe.